హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు అయితే నేను డైరెక్ట్గా వాయిస్ ఇస్తున్నానండి. కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నా కూడా సర్దుకోండి, ఏమనుకోకండి. ఎందుకంటే ఎడిట్ చేసి వాయిస్ ఇస్తున్నాను, కానీ ఈ రోజుకి డైరెక్ట్ ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ఏంటంటే నాలుగు బ్లౌజులు ఒకేసారి కటింగ్ చేసుకుందామండి. మీకు అర్థమయ్యేలాగా నేను కటింగ్ అయితే చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు నేను మూడు ముక్కలు వేసాను, ఇది నాలుగోది అనమాట అండి. నాలుగు కూడా తానులోయే, నాలుగు ఒకేసారి కట్ చేసేసుకుందాము. సమానంగా చూసుకోవాలండి మనం మెడవైపు. ఇవైతే కింద మనకి హెచ్చు తగ్గులు ఏమీ లేవండి, క్రాస్గా లేవు, బాగానే కట్ చేశారు. తానుల్లో కట్ చేసినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు స్పీడ్ స్పీడ్గా కట్ చేసేస్తారు కదా, అందుకనేసి క్రాస్లు వస్తాయి అన్నమాట. ఇవైతే మనకి ఏం క్రాసులు రాలేదు, అసలు బాగున్నది, నీట్గా వచ్చిందనమాట. అదే మనకి లైనింగ్లు అనుకోండి క్రాసులు అనేవి వస్తాయి అన్నమాట అండి. ఎక్కువ బ్లౌజ్ పీసులు కూడా వస్తాయి కొన్ని, కానీ ఇవి రాలేదు. చూసారు కదా, ఇటు సైడ్ మనకి ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉంటుంది. ఇదిగోండి, అన్నీ మడతలే మనకి నాలుగు విడి మడతలు ఇటు ఉంటాయి అనమాట అండి, కోరస్ అనేవి. ముందుగా నేను బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నానండి. తర్వాత ఏంటంటే హ్యాండ్స్ లా తర్వాత కట్ చేసుకుందాం, లాస్ట్ కాదు. ఇదిగోండి, ముందు పొడవు కొలిసేస్తున్నాను. కింద ఇదిగోండి ఇక్కడ అన్మాలు పెట్టుకుందాము, ఖర్చుకు అనమాట అండి. మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది అనమాట అండి. బ్లౌజ్ కటింగ్ కష్టమేమి కాదు అసలు, చాలా ఈజీ. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ తీసుకున్నామా మనం ఆది బ్లౌజ్ది, ఇలా డాట్ కాడి నుంచి భుజం కాడికి వస్తుంది అనమాట. ఈ డాట్ ఆన్మాలు ఇలా చూసుకుని ఇదిగోండి ఇలా పట్టుకోవాలి. ఖర్చు ఉందా, ఈ ఖర్చుతో కలిపి ఖర్చుతో ఇక్కడికి వచ్చింది. అయితే వీళ్ళు మనకి కొంచెం పొడుగు పెట్టమన్నారు, ఒక ఇంచు పొడుగు పెడుతున్నాను చూడండి. ఇదిగో పొడుగు కూడా పెంచడం కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి, ఒక ఇంచు అయితే పొడుగు పెంచుకున్నాం కదా, ఇప్పుడు ఆన్మాలు పెడుతున్నాను అనమాట దీని ప్రకారం. ఇప్పుడు మనం నడుము లూజ్ కొలుసుకుందామండి. ముందు మనం ఆది బ్లౌజ్ అంతా కూడా ఇలా మొత్తం తిరిగేసేసుకోవాలన్నమాట. మనం మంచిగా పెట్టైనా కొలుసుకోవచ్చండి, కాకపోతే అలా అయినా ఖర్చులకి ఎగస్ట్రా ఉంచుకుంటాం కదా క్లాత్ అనేది. ఇలా పెట్టైనా కొలుసుకోవచ్చు. లూజు మనం ఖర్చుతో కలిపి ట్వంటీ ఫోర్ వచ్చిందనమాట.
చెస్ట్ దగ్గరే మనకు రావాలి. ఇప్పుడు డబుల్ మడత మీద కొలుతాము. ట్వంటీ ఫోర్ అంతే అండి, పన్నెండు ఇంచులు వచ్చింది మనకి. ఇక్కడ లెవెన్ వస్తుంది అనమాట, అంతే సరిపోయింది. చూసారా, ఇక్కడ పదకొండు ఇంచులు వచ్చింది. చెస్ట్ దగ్గర మనకి పన్నెండు ఇంచులు వస్తుంది. ఇదిగోండి పన్నెండు ఇంచులు సరిపోద్ది అనమాట అండి లూజ్ అనేది. ఇదిగోండి ఇక్కడ కూడా అదే పన్నెండు ఇంచులు వచ్చేది మనకి. మళ్ళీ డాట్కి ఆన్మాలు పెట్టుకుంటాం కదా ఇలా. ఇదిగోండి చూసారా, చాలా ఈజీ అనమాట. ఇక్కడ ఆన్మాలు పెట్టుకుందాం. ఇదిగోండి ఖర్చు ఇక్కడికి ఉంది, దీని ఖర్చు కొంచెం పైకి పెట్టాను. ఇదిగోండి ఈ మెడ లోతు కూడా ఇంతే. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా మనకి, ఇక్కడ ఇక్కడికి ఉంది, కొంచెం పైకి పెట్టాను అనమాట అండి. అలాగే ఈ మెడ వెడల్పు వచ్చి మనకి మూడు ఇంచులు ఉంటుందండి, మూడు ఇంచులు వస్తుంది. ఇదిగోండి అయితే మనం మూడు తీసుకోకూడదు, రెండున్నరే తీసుకోవాలి, ఎందుకంటే ఖర్చులో కొంచెం వెళ్తుంది కదండి. అలాగే పెద్దవాళ్ళు కాబట్టి షోల్డర్ అనేది మూడున్నర పెడుతున్నాను అనమాట. ఇది రెండున్నర, ఇది మూడున్నర, మొత్తం మనకు ఆరు ఇంచులు వచ్చింది అనమాట అండి. ఇదిగోండి సంఖ అయితే ఆరున్నర పెడుతున్నానండి, అంటే ఆవిడ కొంచెం పెద్ద ఆవిడ, సంఖ వెడల్పు కావాలి మనకి. ఇదిగోండి ఆరున్నర సరిపోయింది. ఇక్కడ కూడా మనం పైన ఎంత వచ్చిందో అంతా ఇక్కడ ఇలా పెట్టుకున్నాం అనుకోండి ఆన్మల, మీకు ఇక్కడ క్లాత్ ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది తగ్గి ముడత రాదనమాట. కొంతమందికి వెనకాల మనకి ఎక్కువ ముడత వస్తుంది కదా, అలా రాకుండా ఉంటుంది అనమాట. ఇలా సమానం చేసుకున్నామంటే చాలా బాగా వస్తుంది అనమాట అండి. ఇది ఒకటిన్నర ఇంచు వచ్చేలా చూసుకోవాలి. ఇదిగోండి ఒకటి పావు ఇంచు, ఒకటిన్నర కూడా పెట్టుకోవచ్చు. ఒకటి పావు వచ్చింది, ఒకటి పావు పెట్టా నేను. ఇలా గీసేస్తుంటే మళ్ళీ కొంచెం పిండి పిండిలా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు పైన రెండున్నర పెట్టుకున్నాం. మామూలుగా కొన్ని జాకెట్లకి అయితే కింద మనం మూడు పెట్టుకుంటాం, కానీ వీళ్ళకి పెట్టక్కర్లా, ఎందుకంటే పెద్దవాళ్ళు కదండి, వీళ్ళు ఎడల్పు అనేది తొడగరు. పైన ఎలా ఉందో కింద కూడా అలాగే పెట్టుకోవాలి. ఇలా ఒక పావు ఇంచు ఈ షేప్ ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు కట్ చేసేసుకుందాం. మనకి బ్యాక్ పార్ట్ అయితే గీసేసుకున్నామండి, మొత్తం కటింగ్ చేసేసుకుందాము. ఒకసారి మీకు సంఖ కొలిసి చూపిస్తున్నాను. మెడ అయితే మనం నడుము పెంచుకున్నాం కాబట్టి మెడ అనేది కొంచెం దిగుతుంది. ఇదిగోండి తగ్గిస్తాలేండి ఆ కొంచెం కూడా మెడ, ఎందుకంటే వాళ్ళు పెద్దోళ్ళు కదా. ఇదిగోండి మెడ సరిపోయింది. ఇప్పుడు సంక సంఖ కొలుసుకుందామండి. ఇదిగోండి ఖర్చుతో చూసుకుని కొలుసుకోవాలి మనం. ఇప్పుడు పైన ఖర్చు వదిలేసుకుని ఇక్కడ ఇదిగోండి ఇలా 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 ఇదిగోండి కొంచెం మనకి డిఫరెన్స్ వస్తుంది. కొంచెం వచ్చినా ఏమవుదండి, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉన్నా మనకి ఏమవ్వదు. ఇప్పుడు మెడ అయితే కట్ చేసుకుందాం. ఇదిగోండి నాలుగు బ్లౌజ్ పీసులు ఒకసారి కట్ చేస్తున్నాను అనమాట. మనం ఈ ఆన్మాల ప్రకారం ఇలా నీట్గా ఇదిగోండి చూసారు కదా, ఈ రౌండ్ అనేది నాలుగు బ్లౌజులు కూడా మనకు ఒకసారి కట్ అయిపోతున్నాయి. మనం ఆ చివర ఈ చివర కటింగ్ చేసుకుంటాం కాబట్టి ముందు హ్యాండ్స్ అయినా కటింగ్ చేసుకోవచ్చండి, బ్యాక్ పట్ అయినా కటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి మనకి నాలుగు భాగాలు వచ్చేసినాయి అనమాట. ఇదిగోండి నాలుగు బ్యాక్ పార్ట్లు వచ్చేసింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. సరిగా ఇటు వచ్చిన ఎగుడు దిగుడులు తాళ్ళు కట్ చేసేవాళ్ళు కొంచెం హెచ్చు తగ్గులు కట్ చేస్తారనమాట అండి. అంటే క్లాత్ చివర్లో అయితే బాగానే వచ్చినాయండి, ఇవి క్రాస్గా రాలేదు కానీ క్లాత్ హెచ్చు తగ్గులు వస్తాయి కదా అవన్నమాట. సరే కదా, ఇదిగోండి ఇప్పుడు ఒక హ్యాండ్ అయితే నేను కొలుస్తున్నానండి. దీన్ని బట్టి మనం మిగిలిన కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా చేతి పనికి మడత పెడుతున్నాను అనమాట. ఇంతలా వద్దకపోతే కొంచెం సన్నగా అయినా పెట్టుకోవచ్చండి మనం. ఇదిగోండి పొడవు ఈ ఖర్చు కావాలి కాబట్టి ఇలా కొంచెం పైకి పెట్టుకోవాలి, లేదంటే ఇలా పట్టుకుని ఇలా కొలుసుకోవచ్చు మనం. చేతులు ఇదిగోండి కింద మడతకు తీసేసుకున్నాం కదా, ఇలాగైతే ఇంక మనం పొడుగు పెంచనవసరం లేదు. అందుకే ఇదిగోండి ఈ హ్యాండ్ ఆర్మల్ కట్టి పెట్టేసుకున్నాం. అలాగే కింద హ్యాండ్ లూజు ఇదిగోండి కొంచెం పెంచాను అనమాట లూజు. అలాగే మనకి సంక ముక్కలు పడతాయి. ఇక్కడికి వచ్చింది చూసారా ముక్కలు, దీని ప్రకారం ఇలా పెట్టానా ఖర్చు కిందకు ఉంది కదండి, కొంచెం పైకి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక గీత గీసేసుకున్నాం అనుకోండి, ఆల్రెడీ దీనికి మడత ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. హ్యాండ్ తొమ్మిది ఇంచులు పొడవు వచ్చింది కదా, ఇక్కడ మూడు ఇంచులు తీసేసుకుంటే సరిపోద్ది. ఇది మూడే వచ్చింది మనకి, సరిపోయింది అనమాట అండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి పావు ఇంచు వచ్చేలా చూసుకుని ఇక్కడ నుంచి ఇలా రౌండ్ అనేది తిప్పుకోవాలన్నమాట. చూసారా, ఇదిగోండి కింద క్లాతులు ఉన్నాయి, కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోవాలన్నమాట అండి. షేప్ ఇంచక్క వస్తుంది హ్యాండ్. ఇదిగోండి చూసారా, ఇక్కడ నుంచి ఇక్కడ మళ్ళీ మనం ఇలా లోతు అనేది తీయాలి. పైన పొరకేనండి, ఈ ఒక్క పొరకే తీయాలి. ఇది మనకి ఫ్రంట్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా, ఈ హ్యాండ్ వేసుకుని మిగిలిన మూడు కూడా కట్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి తాళ్ళ ముక్కలు కదండి, చాలా మందంగా ఉంటాయి అన్నమాట. నాలుగు ఒకసారి అన్ని మడతలేసి కట్ చేయలేం కాబట్టి ఇలా నీట్గా కట్ చేసేసుకోవచ్చు. దీన్ని బట్టి ఇలా అనుకోండి, మనం ఎన్ని బ్లౌజులు కట్ చేసుకున్నా చాలా తేలిగ్గా అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి జాయింట్ ఇటు సైడ్ ఉన్నాయి కదా, జాయింట్లు అన్నీ ఇటు వచ్చేలా చూసుకుని ఇక్కడ అనుకోండి మనకి షేప్ కూడా వచ్చేది. ఇలా మనకి ఫ్రంట్ కరువు ఉంది కదా, అది ఇది ఎలా ఉందో అలా వచ్చేది అనమాట. ఇదిగోండి ఇక్కడ లోతు తీసేసుకుంటే సరిపోద్ది. చూసారా ఎంత చక్కగా అయిపోయిందో మనకి కటింగు. చివరి ఎగస్ట్రా కూడా ఇదిగోండి ఇలా ఇలా ముక్క అతుక్కుంటే సరిపోద్ది. లోతు చూసారా మనకి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కూడా చాలా ఈజీగా అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు కట్ చేసేసుకుందాము. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకొంచెం సపోర్ట్ చేశారంటే ఇంకొంచెం ముందుకు వెళ్తుంది అనమాట అండి. మీ అందరూ కూడా మన ఛానల్ చాలా ఆదరిస్తున్నారు, చాలా thank you అండి. అంతమంది సపోర్ట్ చేయడం వల్లే ఇప్పుడు మనకి మూడు వేల రెండు వందల మంది దాకా సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఇదిగోండి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి ఆన్మాలు పెట్టుకుంటున్నాము. ఈ బ్యాక్ పార్ట్ వేసేసుకున్నాక ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడు మనది క్రాస్ కటింగ్ కదండి ఇది. ఇది ఇందాక ఇలా స్ట్రైట్గా వేసుకున్నాం మనం బ్యాక్ పార్ట్కి. ఫ్రంట్ పార్ట్ వచ్చి మనకి ఎక్కువ బ్లౌజులకి క్రాస్ కటింగే వస్తుంది అనమాట. ఇదిగోండి మీరు కామెంట్స్ కూడా చెయ్యండి, ఏమన్నా డౌట్స్ ఉంటే చేస్తే నేను ఇంకా చెప్పగలుగుతాను అనమాట. ఇదిగోండి ఈ మెడ ప్రకారం ఇలాగా, ఈ మెడ ప్రకారం ఇలాగా, ఇక్కడ ఇలా కొంచెం ఎగస్ట్రా పెట్టుకుని ఆనమాల మడత, ఇక్కడ కూడా ఒక గీత గీసుకుని ఇదిగోండి మొత్తం మనం బ్యాక్ పార్ట్ ప్రకారం ఇలా గీసేసుకున్నాం అనుకోండి, మీకు ఫ్రంట్ పార్ట్ అనేది బేగా వచ్చేది అనమాట షేపు. ఇక్కడ మనకి ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా లోతు ఫస్ట్ చూపిస్తున్నాను, కొలుసుకుంటాం కదా, ఇదిగోండి ఇక్కడ వరకే తీయాలన్నమాట. ఇలా ఈ కరువులో ఇక్కడే మనకు లోతు అనేది రావాలి, ఒక అరేంజ్ ఇక్కడ ఇలా కలిసిపోవాలి. ఇక్కడ కూడా అంతే అండి, ఇదిగో ఎక్కువ తీయకూడదు. ఇక్కడ ఇలా సన్నగా తీయాలండి. ఇలా సన్నగా తీయకపోయినా ముడత వస్తుంది అనమాట. ఇక్కడ లోతు ఎక్కువ రావాలి.
ఇప్పుడు మనకి సైడ్ కొలుసుకుందామండి. సైడ్ వచ్చి మనం పెంచుకున్నాం కాబట్టి ఇదిగోండి ఖర్చుతో ఇక్కడికి వచ్చిందా, ఒక ఇంచు పెంచుకున్నాం కదా, ఇది ఖర్చుతో ఇక్కడికి వచ్చింది. ఒక ఇంచు పెంచుకున్నాం కాబట్టి ఇక్కడ పెట్టుకోవాలి, లేదంటే ఇక్కడ ముక్క సరిపోదు మనకి. అలాగే పొడవ పొడవు ఇదిగోండి, పొడవు కూడా ఒక పావు ఇంచు పెంచాలన్నమాట అండి. ఇదిగోండి ఖర్చుతో కలిపి పావించు ఇదిగోండి ఇక్కడ ఇది ఇక్కడికి వచ్చింది, పావించి గేట్ దగ్గరకు వస్తుంది అనమాట అండి. పొడవు కొలిసాను కదా, ఇప్పుడు మెడ కొలుసుకుందాం. ఇదిగోండి మెడ, మెడ మనం ఆనమాలే కదా పెట్టుకున్నాం, ముందు కొలుసుకోలేదనమాట అండి. ఇదిగోండి నేను పట్టుకున్నాను చూసారా, ఫ్రంట్ ఇక్కడికి ఉంది, ఇదిగోండి ఇక్కడికి ఉంది. మనకి ఖర్చుకు కావాలి కదా, ఇదిగోండి అందుకు ఇదిగోండి ఇక్కడికి ఇక్కడ నుంచి పెట్టుకుని ఇలా కొలుసుకోవాలన్నమాట. ఇక్కడికి వచ్చింది మనకి, అంటే కొంచెం ఇలా ఇక్కడ ఇలా రౌండ్ తిప్పుకున్నారంటే మీకు మెడ సరిపోద్ది. చాలా ఈజీగా వస్తుందండి. ఇదిగోండి చూసారా, ఇంకొంచెం వెడల్పు కావాలనుకోండి, ఇంకా సాలట్లేదు అనుకోండి, ఇదిగోండి ఇలా ఇలా పట్టుకుని ఇలా దించుకోవాలి అంతే, ఇంకేం కాదు. ఇవి సాగుతాయి కాబట్టి మరీ పెద్దది అక్కర్లేదు. ఇదిగోండి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలా ఇక్కడికి కొలుసుకోవాలి, డాట్కి ఎగస్ట్రా పెట్టాలి. ఇదిగోండి ఖర్చు వదిలేసి ఇక్కడికి ఉంది కదా, కొంచెం ఖర్చుకి అలాగే డాట్కి చూసారా సరిపోతుంది మనకి. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచుల గ్యాప్ వస్తుంది అనమాట అండి. మీరు అలా కొలుసుకుని పెట్టుకుంటే మీకు బేగా వచ్చేద్ది. మనకైతే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చింది. ఇక్కడ ఇలా ఇలా కలిపేసుకోవచ్చు అనమాట అండి. ఈ గీత ప్రకారం వచ్చింది మనకి, ఒక్కోసారి ఇలా రాదు. ఇది ఇప్పుడు ఇక్కడ ఇలా కిందకి దిగిందా, ఒక్కోసారి ఇలా వచ్చింది అనుకోండి. ఇప్పుడు నేను ఇది సరిపోద్ది మనకి చెస్ట్ దగ్గర పైకి ఎక్కకుండా. ఇలా కనుక క్రాస్గా తీసేసారనుకోండి, ఈ క్లాత్ అంతా తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే చెస్ట్ దగ్గర ఈ పక్కనంతా మనకి ఎక్కేద్ది అనమాట. నొక్కేసినట్టు వచ్చేసి ఇదంతా కూడా క్రాస్గా తగ్గిపోద్ది కదా క్లాత్, ఎక్కేద్ది తగ్గిపోద్ది అనమాట. అందుకే చాలామంది ఏమంటారు తగ్గిపోయిందండి అంటారు కదా ఫ్రంట్. అందుకు ఇది ఇలా చూసుకోవాలి కిందకి, ఇలా పైకి అయితే రానివ్వకూడదు, ఇలా చూసుకోవాలి క్లాత్ అనేది. చాలా బాగా కిందకు వస్తుంది అనుకున్నప్పుడు కుట్టేటప్పుడైనా ఒకసారి మనం చూసుకోవచ్చు, కానీ ఇలా క్రాస్గా మాత్రం తీయకండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. కట్ చేసేసుకుందాము.
ఇదిగోండి మూడు ఇంచులు వచ్చింది ఇక్కడ నుంచి ఇక్కడికి అనమాట. అంటే ఇప్పుడు మనం రెండున్నర ఇంచులకు ఒక గీత పెట్టుకోవాలి ఇలాగా. మళ్ళీ ఇక్కడ నుంచి రెండు ఇంచులకు ఒక గీత పెట్టుకోవాలి. చూసారా, రెండు ఇంచులు డాట్ అనమాట. ఇక్కడ కూడా మనం సెంటర్ కట్టకూడదండి, కింద మూడు భాగాలుగా వచ్చేలా చూసుకుని ఇక్కడ కూడా రెండున్నరకే పెట్టుకుంటే సరిపోద్ది ఇలాగా. ఇక్కడ కూడా అంతే అండి, ఈ లోతు వచ్చిన కాడ ఇలా ఇలా రావాలి సర్కిల్ లాగా రౌండ్గా మనకి. ఇప్పుడు మనం కట్ చేసుకుందామండి. ఇదిగోండి మీకు చక్కగా అద్దినట్టు వస్తుంది అనమాట బ్లౌజు. వీళ్ళకి ఇది వరకు నేను ఎనభై పాయింట్లే కుట్టు పెట్టేదాన్నండి. అంటే వీళ్ళు కొంచెం, అంటే ఈవిడ ఒక్క ఆవిడే ఉంటుందండి, కొంచెం లైన్ ఆవిడే అనమాట. నాకు ఎప్పటి నుంచో పరిచయము, బాగా పెద్ద ఆవిడ అనమాట అండి. ఎవరైనా పెడతారు కదా, అవే తెచ్చుకుంటే ఫోన్లోనే అవే కుట్టేదాన్ని ఇది వరకు. ఇప్పుడు ఇంకా సరిపోవట్లేదు అనమాట అండి. అవి ఏంటంటే మరీ చిన్నవి వస్తున్నాయి కదా ముక్కలు, పెట్టిన ముక్కలు. ఇది వరకు కొంచెం బాగుండే అనమాట. చూసారు కదా, ఇదిగోండి మనకి ఫ్రంట్ పార్ట్లు కూడా రెడీ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు ఎటొచ్చి షేప్ బెల్ట్లు నడుము ముక్కలు తీసుకోవాలన్నమాట అండి. అలాగే ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి. ఇప్పుడు కోరస్ ఉన్నాయి కదండి, ఈ కోరస్ ఈ కోరస్లో మనం షేప్ బెల్ట్ తీసుకుందాం. అయ్యో ఇది ఒకటి ఉండిపోయింది చూసారా, మనకి ఫ్రంట్ పార్ట్కి తీద్దామండి. ఇదిగోండి ఇప్పుడు ఇందులో ఒకటి వేసేసుకుని మనం, ఇది ఒకటి ఉండిపోయింది కదండి, ఇది కట్ చేసేసుకుందాము. దీని ప్రకారం కట్ చేసేసుకోవచ్చండి, మనం ముందు కట్ చేసేసుకున్నాం కాబట్టి. అలా చిన్న ముక్కలు కుట్టు పెట్టేదాన్ని అనమాట అండి. డబ్బులు కూడా ఎక్కువేమీ తీసుకోనండి నేను వీళ్ళ దగ్గర, ఎందుకంటే కొంతమందికి లేని వాళ్ళకి మనం అలా సాయపడ్డాం అనుకోండి, అందరికీ కాదు, ఇలా పెద్దోళ్ళు కొంచెం లేని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఎప్పటికప్పుడు ఆ సాయం మనకు కూడా ఉపయోగపడుతుంది కదండి. ఉపయోగం అంటే మనకు కూడా ఇంకొక రూపాయిని ఎవరో ఒకళ్ళు మనకు అవసరం ఉన్నప్పుడు భగవంతుడు కరుణిస్తే అలాగనమాట. డిమాండ్గా అయితే తీసుకోను, ఎంతో కొంత ఇస్తుంది కూడా అలా తీసుకుంటాను అనమాట. ఇప్పుడు మనకి ఇవి అయిపోయినాయి కాబట్టి ఇవి తీసేసుకుందామండి షేప్ బెల్ట్లు.
ఇదిగోండి, ఇప్పుడు మనం నాలుగు వేసుకున్నాం కదా, ఇది కొంచెం పెంచుకోవాలన్నమాట అండి. ఇది తక్కువ ఉంది. ఇదిగోండి కొంచెం పెంచాను నేను ఒక ఇంచు. ముందు నడుం బెల్ట్ తీసేసుకున్నాం. నడుం బెల్ట్ కొంచెం పొడవు పెంచానండి. ఇదిగోండి ఇలా ఇక్కడికి. ఇది కొంచెం తక్కువ ఉందన్నమాట అండి పైది. మన ఆది బ్లౌజ్ని బట్టి కొలుసుకుని తీసేసుకోవచ్చు, లేదంటే షేప్ బెల్ట్ టేప్తో కొలుసుకుని అయినా తీసుకోవచ్చు అనమాట అండి. చూసారుగా మనకి నాలుగు షేప్ బెల్ట్లు కూడా వచ్చేసినాయి. ఈ మిగిలినవి మనం తర్వాత లోపల వేసుకోవడానికి కూడా కట్ చేసుకోవచ్చండి. ఉక్సుల పట్టీలు, తాళ్ళు పట్టీలు అనమాట. ఈ మెడ ముక్కల్లో తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా చూసారుగా, ఇలాగే అన్నీ కూడా. అంతే అండి. ఇదిగోండి ఈ పెద్దదేమో మనకు తాళ్ళు పట్టి, చిన్నది ఉక్సులు పట్టి అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా.